ఘోరం మంచిది, ఒక్కసారి మీరే ఆలోచించాలి. ఒకసారి మీరు చూడుర్రి, ఈ యాభై రోజులల్లో ఏం జరిగింది రంజిత్ అన్న అంటే ఒక్కసారి చూడుర్రి. ప్రతిపక్షం జో అచ్యుతానంద జోజో ముకుంద, ప్రజా సమస్యలపై స్పందించని విపక్షాలు. రోడ్లపై ఆటో డ్రైవర్ల ఆందోళన నెంబర్ వన్ పాయింట్. నలభై ఐదు రోజులలో పద్నాలుగు మంది ఆటో డ్రైవర్ల మృతి. తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. జో అచ్యుతానంద జో జో ముకుంద, ఇగో ఇదే అయిపోయింది తెలంగాణలో. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే నా తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, ఇతరత్ర పార్టీలు కానీ, విపక్ష పార్టీలు అని పులుముకున్న వాళ్ళందరూ ఎక్కడా? నలభై ఐదు రోజుల పరిపాలన, పద్నాలుగు మంది ఆటో డ్రైవర్లు నేలరాలిపోయిలు, కాలగర్భంలో కలిసిపోయిలు. ఆ పద్నాలుగు మంది కుటుంబాలకు బాధ్యత ఎవరిది? ఇది రాష్ట్ర ప్రభుత్వ హత్య అని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? Number one. Number two, Rythu Bandhu రాక అన్నదాతల అరిగోస, కరెంటు కోతలు, యూరియా కోసం క్యూ లైన్లు. ఆలోచించండి, రైతులు పడుతున్న కష్టాలు ఎంత దారుణంగా ఉన్నాయో. ఆక్సిజన్ మాయం చేసే రాడార్ పైన నో రెస్పాన్స్. ఓయిలో విద్యార్థుల వరుస ఆందోళనలు, నో రెస్పాన్స్. గల్ గర్ల్స్ హాస్టల్లోకి చొరబడిన దుండగులు, నో రెస్పాన్స్. నెల రోజులలో రెండు సార్లు రోడ్డెక్కిన స్టూడెంట్స్, నో రెస్పాన్స్. ఓయి విద్యార్థులకు పార్టీల మద్దతు కరువు, నో రెస్పాన్స్. అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములపైన మౌనం, నో రెస్పాన్స్. పోలీస్ విద్యార్థి జుట్టుబట్టి ఈడ్చుకెళ్లిన ఘటన, నో రెస్పాన్స్. ఎస్ఎంలో పోస్టులు పెట్టి దూ ఏది పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి దులిపేసుకున్న పార్టీలు, నో రెస్పాన్స్. అమ్మాయిలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు, నో రెస్పాన్స్. మొద్దు నిద్రలో ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు. వాడెవ్వడో వీడెవ్వడో నాకేందిరాబాయ్ అన్నట్టు ఎందుకుంటున్నారు మీరు? నాకు అర్థమైతలేదు. విపక్ష పార్టీలకు ఏమైనా గాజులు కావాలన్నా, బొట్టు పిల్లలు కావాలన్నా, కుడుకలు కావాలన్నా, చక్కెర కావాలన్నా, ఇంకేమైనా ఇస్తారాకు తెచ్చి ఇంకేమైనా ఏమైనా పెట్టమంటారా? ఏంది మీ పరిస్థితి అంటానని. వాళ్ళు వంద రోజుల ఇప్పుడు ఒక ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఐదు సంవత్సరాలలో మేము ఆరు గ్యారంటీలు నెరవేరుస్తాం అంటారు. బహుశా ఇదే ఇలాంటిదే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే మీరు ఐదు సంవత్సరాల వరకు పరిపా ఏంది మీరు పూర్తి స్థాయిలో మౌనంగా ఉంటారా? అవునా కాదా? అంటే వీళ్ళు ఇచ్చిన ఐదు సంవత్సరాల వరకు మేము మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలను గనక నెరవేర్చకపోతే అప్పటి వరకు మమ్మల్ని ప్రశ్నించకండి అంటే వీళ్ళు ప్రశ్నించకుంటూ ఉంటారా? ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. నెంబర్ వన్ పాయింట్, ఈ రోజు congress party తన పార్టీ మనుగడ కోసం, తన అవసరాల కోసం వంద రోజులు అని పెట్టుకున్న దానికి మీరెందుకు విలువిస్తున్నారు? That is political party కదా, అది పొలిటికల్ పార్టీ, అది రాజకీయ పార్టీ, మీకేం అవసరం?
వాళ్ళు చెప్పుకుంటారయ్యా, వాళ్ళు సవా లక్ష చెప్పుకుంటారు. ఇప్పుడు మేనిఫెస్టో ఉన్నది, ఐదు సంవత్సరాలలో పూర్తి చేస్తా అంటారు, పూర్తి చేస్తారా? నాకు తెలిసి భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఎక్కడా కూడా మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేసిన రాజకీయ పార్టీని నేను చూడలే. మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ వీళ్ళు వంద రోజులు అనగానే మీకేంటి భయం, మీకేం సంబంధం అది? ఆయన వంద రోజులు అంటాడు, వెయ్యి రోజులు అంటాడు, ఇంకా పదివేల రోజులు కూడా అడుగుతాడు. ఆయన ఇష్టం అది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదొక పార్టీ, వాళ్ళు వాళ్ళ ఏమన్నా పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. మీరు ఎందుకు పోరాటం చేయట్లేదు అంటే ఆటో డ్రైవర్ల మీద విపక్ష పార్టీలకు ప్రేమ లేదా? పద్నాలుగు మంది చనిపోతే వాళ్ళది ఇది ప్రభుత్వ హత్య కాదా? దీంతో పాటు రైతు బంధు రాక అన్నదాతలు అరిగోసపడుతున్నారు, దాని గురించి ఏంది? ఇంకొక వైపు పూర్తి స్థాయిలో ఓయూ విద్యార్థులు ఇప్పటికే రెండు సార్లు ఆందోళన చేసిళ్ళు. ఒక మహిళను జుట్టు పట్టుకొని, ఏబీవీపీకి సంబంధించిన మహిళ ఝాన్సీ అనుకుంటా, పాపం ఆ ఆడబిడ్డన ఆ తల్లి మీద జుట్టు పట్టి లాక్కెళ్తే ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కానీ లేకపోతే ఇతరత్ర విపక్ష పార్టీలు కూడా రాకపోవడం అనేది చాలా బాధాకరం. సోషల్ మీడియాలో పోస్టు పెడదామా వదిలేద్దామా, గింతేనా ఇక గిదేనా కథ? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. గింత ఘోరంగా ఉంటే మరి ఇక దేనికోసం వీళ్ళ పరిపాలన అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఒకసారి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు ఆలోచించాల్సిన విషయాన్ని ఏంది అంటే, రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది నా తెలంగాణలో, ఏమైపోతున్నది అంటే విపక్షాలు మౌనం వీడాలి. ఇప్పుడు రేపు పొద్దుగాల రంజిత్ అనే వ్యక్తిని చంపేసినాక ఏంది దినాలు అయిపోయినాక ఏడాది అయిపోయినాక స్పందిస్తారా? ఏదన్నా జరిగినప్పుడు ముందే కదా స్పందించాల్సింది. నేనేమంటున్నానంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో సమస్యలు పెట్టరేగిపోతున్నాయి, ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకంటూ ఒక భరోసాగా నిలబడి విపక్ష పార్టీలన్నీ ఏకతాటికొచ్చి ఏకతాటిపై వచ్చి పోరాటం చెయ్యండి దయచేసి. I request, appeal. ఇజ్జత్ పోతుందిరా నాయన మీ సన్నాసులారా, విపక్ష పార్టీలు పోరాటం చేయండి. ఒకసారి ఆలోచించండి తెలంగాణ సమాజమా.